Welcome to Rajaneethi. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఏమైంది, ఆయన ఎందుకు ఇలా అయ్యారన్న చర్చ సోషల్ మీడియాలో, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ మీద చర్చ జరుగుతూ ఉంది. ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారిలో ఈ తేడా వచ్చింది అనే చర్చ జరుగుతూ ఉంది. దీని గురించి మాట్లాడే ముందు ఆయన మీడియాతో వంశీ గారిని ములాఖత్లో కలిసిన తర్వాత బయటకు వచ్చి మీడియాతో మాట్లాడిన కొన్ని అంశాల గురించి కూడా డిస్కస్ చేయాలి. జగన్మోహన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ చాలాసార్లు తడబడ్డారు. పేపర్ మీద రాసింది చదవటానికి కూడా ఆయన ఇబ్బంది పడ్డారు. పదే పదే చూసుకుంటూ చదివారు. పైగా వైస్ చైర్మన్ అని చెప్పడానికి ఆయన దాదాపు ఒక నిమిషం పాటు తడుముకున్నారు.
అలాంటి చోట వైస్ ప్రెసిడెన్సీని వైస్ని ఎన్నుకునే ఎన్నిక వైస్ని ఎన్నుకునే ఎన్నిక వైస్
చూశారు కదా, ఆ పక్కన వాళ్ళు అందిస్తే అప్పుడు మళ్ళీ వైస్ చైర్మన్ అని చెప్పాడు. ఇక వంశీని, వంశీ చర్యల్ని సమర్థించడానికి నానా తంటాలు పడ్డారు. పచ్చిగా నిస్సిగ్గుగా అబద్ధాలు చెప్పారు. వంశీ అసలు తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడే చేయించలేదు అని మాట్లాడారు. అలాగే అసలు తెలుగుదేశం పార్టీ ఆఫీస్ తగలబడిందని అబద్ధం చెప్పారు. అది తగలబడలేదని కూడా చెప్పారు. పార్టీ ఆఫీస్ని కాల్ చేసే ప్రయత్నం చేశారని ఒక కట్టు కథ చంద్రబాబు నాయుడు అల్లాడు అని చెప్పాడు. కానీ ఆ రోజు గన్నవరంలో ఏం జరిగిందో అందరికీ తెలుసు, అందరూ చూశారు. దానికి సంబంధించిన వీడియో ఫుటేజ్ కూడా ఉంది. వీడియో ఫుటేజ్ ఉన్నా కూడా ఆయన యథేచ్ఛగా, నిర్భయంగా, నిస్సిగ్గుగా అబద్ధం చెప్పారు. కావాలంటే క్లిప్ చూడండి.
తెలుగుదేశం పార్టీ ఆఫీస్ అట కాల్చే కార్యక్రమం అట జరిగింది అని చెప్పి ఏకంగా చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి మరో ఫాల్స్ కేసు, మరో కట్టుకథ లేడు. ఇంకొక దొంగ వాంగ్మూలాన్ని కూడా ఇచ్చేశారు ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు. వాస్తవం ఏమిటంటే తెలుగుదేశం పార్టీ కాలబడింది లేదు.
చూశారు కదా ఎంత పచ్చిగా అబద్ధం చెప్పారో. అబద్ధం చెప్పడంలో కూడా చాలా ధైర్యంగా చెప్తారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. అబద్ధాలు రాయటంలో కూడా చాలా ధైర్యంగా రాస్తుంది సాక్షి పేపర్. అది వాళ్ళకే చెల్లింది. ఇక రాష్ట్రంలో శాంతి భద్రతల గురించి, ప్రజాస్వామ్యం గురించి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారండి. అది చాలా హాస్యాస్పదం. ఎందుకంటే ఏనాడు ప్రజాస్వామ్యాన్ని గౌరవించలేదు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా. ఏనాడు శాంతి భద్రతల విషయంలో పట్టింపుతో వ్యవహరించలేదు. ప్రతిపక్ష నాయకుల మీద దాడి, ప్రతిపక్ష కార్యాలయాల మీద దాడి, ప్రతిపక్ష నాయకుల ఇళ్ల మీద దాడి, చెప్పుల దాడి, రాళ్ల దాడి జరుగుతూ ఉంటే ఆనందించాడు, ఎంకరేజ్ చేశాడు, చేసిన వాళ్ళకి పదవులు ఇచ్చాడు. అలాంటి వ్యక్తి వాళ్ళ ప్రజాస్వామ్యం గురించి, శాంతి భద్రతల గురించి మాట్లాడటం చాలా బాగుంది. ప్రజాస్వామ్యం కూలిపోయిందని నియంత భావజాలం కలిగిన జగన్ చెప్పటం హాస్యాస్పదంగా ఉంది. అలాగే తనకిష్టమైన బెదిరింపులకు కూడా పాల్పడ్డాడు ఆయన. ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడల్లా అధికారులను బెదిరించడమే పనిగా పెట్టుకుంటాడు. ఆనాడు మనం చూసాం 2014-19 మధ్యలో అలాగే బెదిరించాడు ఐఏఎస్లను, ఐపీఎస్లను అందరినీ. నేనే సీఎం, రాబోయే సీఎం, మీకు చుక్కలు చూపిస్తాను అట్లాగే చూపించాడు కొంతమందికి. మళ్ళీ ఇప్పుడు కూడా అదే పాట మొదలుపెట్టాడు. ఒక్కొక్క పోలీసు వాడిని గుడ్డలు ఊడదీసి కొడతాను, మీరు టీడీపీకి కాదు సెల్యూట్ చేయాల్సింది మూడు సింహాలకు చేయాలి అని చెప్పి మాట్లాడాడు.
ప్రతి పోలీసు వ్యక్తికి కూడా చెప్తా ఉన్నా, మీ టోపీ మీద ఉన్న మూడు సింహాలకు కనిపించే ఆ సింహాలకు సెల్యూట్ కొట్టడం మొదలు పెట్టండి. రేపొద్దున మళ్ళీ మా అధికారం వస్తుంది. వచ్చినప్పుడు అన్యాయం చేసిన వీళ్ళందరినీ, వీళ్ళ అధికారులందరినీ, అన్యాయం చేసిన ఈ నాయకులందరినీ కూడా బట్టలు కూడా తీసి నిలబెడతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎవరిని వదిలిపెట్టేది ఉండదు. ఇదే వంశీని అరెస్ట్ చేసేటప్పుడు సిఐ అన్నాడట, నేను 1.5 సంవత్సరంలో రిటైర్ అయిపోతాను అని చెప్పి. రిటైర్ అయిపోయినా కూడా సప్త సముద్రాల అవతల ఉన్నా కూడా మొత్తం అందరినీ కూడా పిలిపిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. చట్టం ముందు నిలబడేట్టుగా చేస్తాం, బట్టలు ఊడదీస్తాం.
అసలు ఈ గుడ్డలు ఊడదీసి నగ్నంగా చూడాలన్న ఆతృత ఏంటో నాకు అర్థం కావట్లే. ఈ వైసీపీ పార్టీ వాళ్ళందరూ, జగన్మోహన్ రెడ్డి కాదు, నెల్లూరులో ఒక ఆయన ఉన్నాడు కాకాని గోవర్ధన్ రెడ్డి అని, ఆయన కూడా ఇదే మాటి మాటి గుడ్డలు ఊడదీసి కొడతా అంటాడు. మరి పోలీసులను గుడ్డలు లేకుండా చూడాలన్న కోరిక ఏమన్నా ఉందా వీళ్ళందరికీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి? అసలు ఎందుకు అవకాశం దొరికినప్పుడల్లా వాళ్ళ నాయకులే విశ్వరూప ప్రదర్శనలు చేస్తూ ఉన్నారు. గోరంట్ల మాధవ్ నుంచి అనంతబాబు దాకా అందరూ విశ్వరూప ప్రదర్శన చేస్తూనే ఉంటారు, నిస్సిగ్గుగా మళ్ళీ సమాజంలో తిరుగుతూనే ఉంటారు. పైగా జగన్మోహన్ రెడ్డి వాళ్ళని పక్కన పెట్టుకొని తిప్పుకొని ఉంటాడు. మరి ఇదేంటో అర్థం కాదు. ఇక వంశీని అరెస్ట్ చేసిన సీఐకి అయితే డైరెక్ట్ వార్నింగ్ ఇచ్చాడు. ఆ సీఐ ఏడాదిన్నరలో రిటైర్ అవుతానన్నా అంట, రిటైర్ అయితే వదిలిపెడతానా, సప్త సముద్రాల అవతలన లాక్కొచ్చి కొడతానన్నాడు. అప్పట్లో జగన్ అధికారంలో ఉన్నప్పుడు పోలీసులు అతి మీద ఎవరన్నా విమర్శలు చేస్తే రాజకీయ నాయకులు వర్ల రామయ్యో లేకపోతే చంద్రబాబు నాయుడు గారు ఇంకోళ్ళు ఇంకోళ్ళు చేసినప్పుడు పోలీసు అధికారుల సంఘం పేరుతో, ఐపీఎస్ అధికారుల సంఘం పేరుతో ఖండన మండలాలు ఉండేవి. ఒకసారి ఐపీఎస్ అధికారుల సంఘం తరపున ఇదే ద్వారకా తిరుమలరావు గారు మొన్నటిదాకా డీజీపీగా చేశారు తెలుగు చంద్రబాబు గారి దగ్గర. ఆయన చంద్రబాబు వ్యాఖ్యలను ఖండిస్తూ ఒక ప్రకటన రిలీజ్ చేశారు. అంటే అంత చురుగ్గా పనిచేసేవాళ్ళు అప్పట్లో. కానీ ఇప్పుడు బట్టలు ఒకటి తీసి ఒళ్ళంతా వాయ కొడతానని జగన్మోహన్ రెడ్డి అంటున్నా కానీ ఒక్కడు కిక్కురు మంటల గుడ్డి గుర్రాలకు పళ్ళు దోముతూ కూర్చున్నారు. ఈ జగన్ వ్యాఖ్యల మీద ప్రభుత్వం కేసు నమోదు చేయాలి. చేయకపోతే రేపు పొద్దున ప్రతి బచ్చాగాడు వచ్చి బెదిరిస్తూ ఉంటాడు. మొన్న చూసాంగా విడదల రజని ఎట్లా బెదిరించిందో. కాబట్టి జగన్ వ్యాఖ్యల మీద చర్య తీసుకునే విషయంలో ప్రభుత్వం సీరియస్గా ఆలోచించాలి. ఇక వంశీ మీద చంద్రబాబు కక్ష సాధింపుకు కారణం ఏంటని ఎవరో విలేకరు అడిగితే, వల్లభనేని వంశీ, కొడాలి నాని చంద్రబాబు నాయుడు గారి కంటే బాగా అందంగా ఉంటారంట. తనకంటే అందగాళ్ళని చూసి చంద్రబాబు ఈర్ష్యపడుతున్నాడు, అందుకే వాళ్ళు వెంటబడ్డాడు, అరెస్ట్ చేయించాడు. సొంత కులంలో ఇంకొకరు ఎవరన్నా ఎదుగుతుంటే చంద్రబాబు ఓర్చుకోలేడు, తట్టుకోలేడు, అందుకే కేసులు పెట్టారని వ్యాఖ్యానించారండి. యాక్చువల్గా మొన్నటి ఎలక్షన్ల దాకా కూడా చంద్రబాబు నాయుడు తన సొంత కులం కోసం పనిచేస్తాడు, సొంత కులాన్ని పైకి తీసుకొస్తాడు, సొంత కులంలో వాళ్ళని పైకి తీసుకొస్తాడని నోటికి వచ్చినట్టు మాట్లాడాడు. ఇవాళ సొంత కులం వాళ్ళు ఎదుగుతుంటే చంద్రబాబు నాయుడు తట్టుకోలేడని మాట్లాడుతున్నాడు 3 నెలలు 6 నెలల్లోనే. అంటే ఇందాక అనుకున్నాం కదా, అబద్ధాన్ని కూడా నిస్సిగ్గుగా చెప్తాడని, ప్లేట్ ఫిరాయిస్తాడు, నాలుక మడతేస్తాడు. కానీ కర్మ ఏంటంటే నమ్మే ప్రజలు ఉన్నారు, గొర్రెలు ఉన్నాయి, నమ్మే గొర్రెలు ఉన్నాయి. ఇక అందం గురించి జగన్మోహన్ రెడ్డి మాట్లాడటం మీద కూడా సోషల్ మీడియాలో ట్రోల్ అవుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. మగాళ్ళ అందం గురించి మగాడు చెప్పేది ఏంటని అడుగుతున్నారు. ఈ మగాడు ఏమన్నా తేడాగాడా అని అంటున్నారు.
చంద్రబాబు నాయుడు గారి కన్నా గ్లామరస్గా ఉన్నాడు, లోకేష్ గారి కన్నా గ్లామరస్గా ఉన్నాడు. ఒక మనిషి ఎదుగుతున్నాడు అని అంటే తట్టుకోలేడు తన సామాజిక వర్గంలోనే. అందుకనే కొడాలి నానిని చూసినా ఆ మనిషికి జీర్ణించుకోలేని ఆక్రోశము, వంశీని చూసినా కూడా జీర్ణించుకోలేని ఆక్రోశము. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి కన్నా చక్కగా ఉంటారు కాబట్టి వీళ్ళిద్దరు.
వాస్తవానికి తనకంటే అందమైన వాళ్ళని చూసి జగన్మోహన్ రెడ్డి ఈర్ష్యపడతా ఉంటారని ఆ పార్టీ నాయకులు చెప్తూ ఉంటారు. వైసీపీ ప్రారంభమైన కొత్తలో జీవిత రాజశేఖర్ దంపతులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. వాళ్ళు అన్ని పార్టీలు తిరిగారు, అందులో భాగంగా వైసీపీలో కూడా వెళ్ళారు. వెళ్ళినప్పుడు ఆ సభలు సమావేశాలకి జీవిత రాజశేఖర్ ఇద్దరు కలిసి వెళ్ళినప్పుడు ఆయన ఏమో జీన్స్ ప్యాంటు మంచిగా టక్ చేసుకోవటం, లేదంటే నల్లటి కూలింగ్ గ్లాసెస్ పెట్టుకొని స్టేజ్ మీద చేతులు ఊపుతా తిరుగుతూ ఉంటే జగన్మోహన్ రెడ్డికి చిరాకు ఎత్తిపోయేదంట. భరించి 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 ఒకసారి బయటపడ్డాడు. నువ్వు ఇట్లా టక్కలు గిక్కలు చేసుకొని రావద్దు, నల్ల కళ్ళజోడు పెట్టుకొని రావద్దు, అట్లయితే నువ్వు రావాల్సిన పని లేదని చెప్పడంతో ఇద్దరు మానేశారు. ఇదే విషయాన్ని ఆ దంపతులు ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. అంటే ఇక్కడ ఎవరు ఈర్ష్యపడ్డట్టు? అలాగే రఘురామకృష్ణరాజు గారు కూడా ఒకసారి చెప్పాడు, తనకంటే ఎత్తైన వాళ్ళు తన పక్కన నిలబడితే తట్టుకోలేడు, మీరు దూరంగా నిలబడండి అంటాడు, దూరంగా వెళ్ళి నిలబడండి అంటారు. అంటే ఈయనేం పొట్టి జగన్మోహన్ రెడ్డి, సో సుమారైన ఎత్తున్న వాళ్ళు పక్కకు వచ్చినా ఇన్ఫీరియారిటీ ఫీల్ అవుతా అంట. ఇక అంబటి రాంబాబుకి హెయిర్ డైర్ చేసుకోవద్దన్న సంగతి కూడా మనకు అందరికి తెలిసిన విషయం. అంటే ఎవరు కూడా అందంగా కనపడకూడదు, కనపడితే ఈర్ష్యపడతాడు లేదా ఇన్ఫీరియారిటీకి గురవుతాడని అర్థమవుతా ఉంది. మొత్తానికి జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చి మీడియాతో మాట్లాడినప్పుడల్లా సోషల్ మీడియాకి, మెయిన్ స్ట్రీమ్ మీడియాకి కూడా మంచి మ్యాథ్ దొరుకుతుంది. టీడీపీ వారియర్స్ అయితే ఒక 2 రోజుల పాటు పండగ చేసుకుంటారు. జగన్మోహన్ రెడ్డి విషయం ఎలా ఉంటే, ఇక ఆయనతో పాటు వచ్చిన మాజీ మంత్రులు, వైసీపీ నాయకుల పరిస్థితి చూస్తే అది కూడా వాళ్ళ మొహాల్లో బెరుకు స్పష్టంగా కనపడుతుంది. ఆయన మాట్లాడితే ఎవరికాళ్ళు వెనక్కి వెనక్కి తగ్గి తగ్గి నిలబడ్డారు. మనం చూసాం విజువల్స్లో. మీడియా ముందు రెచ్చిపోయే చిన్నదానికి పెద్దదానికి మీడియా ముందు రెచ్చిపోయే పేర్ని నాని, కొడాలి నాని వీళ్ళెవరూ కూడా మీడియాతో మాట్లాడటానికి ఇష్టపడలేదు, సైలెంట్ అయిపోయారు, చప్పుడు చేయట్లేదు. బెయిల్ మీద ఉన్న పేర్ని నాని, చాలా కాలంగా గుడివాడలో అడుగుపెట్టిన కొడాలి నాని వీళ్ళిద్దరు కూడా జగన్తో పాటు వచ్చున్నారు. కానీ మీడియా వాళ్ళు మాట్లాడించే ప్రయత్నం చేస్తే కొడాలి నాని అయితే నో చెప్పాడు. ఒక ఛానల్ విలేకరి కొడాలి నాని వెంటబడి మాట్లాడించే ప్రయత్నం చేస్తే ఏముంటుందమ్మా మేము మాట్లాడేది, జనం మమ్మల్ని ఓడగొట్టాక ఇంకేం మాట్లాడతాం అన్నారు. వంశీ అరెస్ట్ని ఎలా చూస్తారంటే మామూలుగా అయితే పాత రోజులు అయితే ఇది అన్యాయం, అక్రమం, బొచ్చు కూడా బేకలేడు అన్నట్టు చెప్పేవాడు. కానీ ఇప్పుడు ఏమన్నా అంటే అరెస్ట్ని ఎలా చూస్తాం, అరెస్ట్ని అరెస్ట్ లాగే చూస్తాం అన్నారు.
అంతకుముందు చాలా యాక్టివ్ గా ఉండేవాళ్ళు, బాగా మాట్లాడేవాళ్ళు, కమెంట్స్ చేసేవాళ్ళు.
అప్పుడంటే గవర్నమెంట్లో ఉన్న యాక్టివ్గా ఉన్న ఇప్పుడు ఏం చేయాలి?
ఇప్పుడు అంటే భయపడుతున్నారా ఇప్పుడు?
దేనికి
అంటే గవర్నమెంట్ లో లేనందుకు మాట్లాడితే ఏమైనా అరెస్టులు చేస్తారేమో అని.
కాదమ్మా, నీ ఉద్యోగం పీకేసిన కూడా యాక్టివ్గా ఉంటావు, మైక్ పట్టు తిరుగుతావా? ఇప్పుడు నీ ఉద్యోగం పీకేశారు అనుకో, మైక్ అట్టు తిరుగుతావా? మా ఉద్యోగం పీకేశారు కదా, ఇప్పుడు ఏం చేయము యాక్టివ్గా?
ఇప్పుడు వల్లభనేని వంశీ అరెస్ట్ ఎలా చూస్తారు సార్?
అరెస్ట్ లాగానే చూస్తున్నామ్మా.
చూశారు కదా ఎలా మాట్లాడారో. ఇదే నాని అధికారంలో ఉన్నప్పుడు నోటికి అద్దు అదుపు లేకుండా మాట్లాడారు. అధికారం పోయాక మా ఉద్యోగం పీకేశారు, మేమేం మాట్లాడతామని మొహం చాటేస్తున్నారు. మొత్తంగా ఇవాళ జగన్మోహన్ రెడ్డి వంశీని పరామర్శించి, ఆయన పరామర్శించడమే కానీ టీడీపీ జనసేన అభిమానులకైతే మంచి వినోదాన్ని ఇచ్చారు.
Like, share and subscribe to Rajaneethi channel.